కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం ఆనెమడుగు పంచాయతీ సీనియర్ లీడర్ ఉప్పాల ఎల్లారావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యువత తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి టీడీపీ కార్యాలయంలో సోమవారం జరిగిన కార్యక్రమంలో కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సోదరులు దగ్గుమాటి మాల్యాద్రి రెడ్డి, దగ్గుమాటి వేణుగోపాల్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో అందరికీ సముచిత స్థానం కల్పించడం జరుగుతుందని, పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. ముందుగా భారీ ర్యాలీగా తరలివచ్చిన యువత కార్యాలయం వద్ద బాణాసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, మండల ఎన్నికల కన్వీనర్ కండ్లగుంట మధుబాబు నాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పరుసు వేణు పరుసు. తిరుపతిరావు.
ప్రజలకు మరియు ఈరోజు టీడీపీకి చేరిపోతున్న కార్యకర్తలకు, మనందరం టీడీపీ ఫ్యామిలీలో ఉన్న ప్రీవియస్ ఉన్న సభ్యులకు, అలాగే అన్నకు మేము ఈరోజు స్వాగతం పలుకుతున్నాం. అన్న అనుకోని కారణాల వల్ల ఈరోజు ఈ కార్యక్రమానికి యాక్చువల్గా ఉండాలి, అనుకోకుండా అక్కడ గంట గంట టైం పడుతుంది. అంటే రేపు 31st ఏదో మన సిబిఎన్ గారు వస్తున్నారు, వారి కార్యక్రమం గురించి అక్కడ కొన్ని బిజీ షెడ్యూల్ ఉన్నారు, ఏ టైం అవుతుందో చెప్పలేకపోతున్నారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని అన్నకి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాము. అన్న ఏమంటారంటే మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టకుండా వచ్చి ఈ కార్యక్రమం మీరు వేసే తమ్ముడు అని అన్నారు. సో అన్న మాకు కుటుంబ సభ్యుల్లో ఒక సభ్యులు, మా అన్నతో పాటు ఈ అన్న కూడా మేము మొత్తం ముగ్గురం కాదు, మొత్తం నలుగురు, ఈ అన్నతో కలిపితే ఐదుగురు. సో ఈ అన్నలిద్దరు కూడా మీకు రూరల్ మండలం ఇన్ఛార్జ్గా ఉన్నారు. సో మాకు ఐదో అన్న కూడా కలిశారు. అంటే పంచపాండవం లాగా మనందరం కలిసి ఉన్నాం. సో ఇప్పుడు మనం ఈ రూరల్ మండలంలో మీరు అందరూ సమైక్యంగా ఉండి మంచి అన్నతో ఫాలో అవుతూ మంచి మెజారిటీ ఇస్తారని నేను ఆశిస్తున్నా. నేను యాక్చువల్లీ బోగోలు మండలానికే ఇన్ఛార్జిగా ఉన్నా. యాక్చువల్గా అన్నోళ్ళే మొత్తం ఇక్కడ మీ రూరల్ మండలం చూస్తున్నారు. సో ఈరోజు మీరందరూ మా కుటుంబంలో తెలుగుదేశం పార్టీ సభ్యులుగా చేరుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే నెక్స్ట్ పార్టీకి భవిష్యత్తు కూడా చాలా మంచి భవిష్యత్తు ఉంది, మీ అందరికీ తెలుసు. మీతో పాటు ఇంకా 10 మందికి క్యాంపింగ్ చేస్తూ ఇలాగే మన పార్టీకి నిరంతరం సేవ చేయాలని, అలాగే సిబిఎన్ గారిని, అలాగే మన ఉమ్మడి అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారిని తప్పకుండా మీరు సపోర్ట్ ఇవ్వాలి, అలాగే సపోర్ట్ ఇస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను అన్నమాట.
గౌరవనీయులు మా రూరల్ మండల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మధుబాబు గారు గారికి, అదేవిధంగా నాకు ఎంతో సన్నిహితుడైన కావ్యకృష్ణారెడ్డి సోదరులిద్దరికీ, ఇక్కడికి వచ్చిన నా అభిమానులకి, నేను ఎన్ని కష్టాల్లో ఉన్నా నా ఎంటే నడుస్తూ మేము ఉన్నాము నీకని చెప్పే మనుషులు ఈ జనాల్లో 90 మంది ఉన్నారు. నేను ఏం చేసినా వాళ్ళ చెప్పకుండా చేయను. ఈరోజు కూడా నిర్ణయం తీసుకోవడానికి మన కావ్యకృష్ణారెడ్డి గారు మనం అందరం వచ్చిన రోజు నువ్వు ముందు పార్టీలో చేరబోయా అని అనబట్టి, ఇదేందిరా నాయన ఈయన 6 నెలల నుంచి నేను తిరుగుతుంటే పార్టీలో చేరమని చెప్పకుండా ఇయ్యాలకి ఇయ్యాల చేరమంటున్నాడు ఏంది అని, సరే నాన్న చేరతానని చెప్పాను. సరే మా ఊర్లో రాండి, మీరు మా ఊర్లో ప్రోగ్రాం పెట్టి చేరతానంటే ఇప్పుడు వద్దులే, ఇక్కడికి వచ్చి చేరండి, తర్వాత మనం ప్రోగ్రాం పెట్టుకుందాము అని చెప్పాడు. దాన్ని బట్టి నేను ఇక్కడ మా పిల్లకాయలతో మాట్లాడి రాత్రి కృష్ణారెడ్డి గారు మనకు చెప్పింది ఏంటంటే 7 గంటలకు మీరు రాండి, 8:30 9 గంటలకల్లా మీరు వెళ్ళిపోతున్నారు అన్నారు. నేను అదే మాట మా పిల్లకాయలకు చెప్పి అందరిని 7 గంటలకల్లా రెడీ చేసి మా ఇంటి దగ్గరికి వచ్చేసారు అందరూ. అప్పుడు కృష్ణారెడ్డి గారు ఫోన్ చేశారు. చేసి అన్న నాకు అర్జెంటు ఏదో పీఆర్ తోటి పని పడింది, నేను నెల్లూరు పోయేసి 11 గంటలకల్లా వస్తాను, మీరు మాత్రం కొంచెం ఆలస్యంగా రాండి అన్నారు. మనం కొంచెం ఆడు ఉండే కొద్ది ఒక్కోడు చట్టాలు లేక దొడ్డులు లేకపోతా ఉన్నాడు. అది చూసి నేనేం చేశానంటే ముందు రాండిరా పోదామని చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకి ఆడ షెడ్యూల్ మారింది. ఆయన మళ్ళీ 4 గంటలకు వస్తాను వెళ్ళారావు అన్నాడు. సరే నేనేం చెప్పానంటే అన్న 4 గంటలకు వస్తే వాళ్ళు అందరూ ఉండలేరు, పనులు పోయి ఇళ్ళకాడ పనులు ఉంటాయి వాళ్ళకి, కుదరదు, మీ తమ్ముడి చేత వాళ్ళకి అందరికీ కండవలు వేయించి పార్టీలో ఆహ్వానించి వాళ్ళని పంపించేస్తానన్నా, నేను కావాలంటే మేము ఉంటాంలే అని చెప్పాను. అది నీ ఇష్టం వెళ్ళారో, మంచి పని చేస్తున్నావు, మేము చెప్పాల్సింది నువ్వే ఆలోచించుకున్నావు, నేను చెప్తే నువ్వు బాధపడతావు, ఇంత దూరం వచ్చి కూడా ఆయన లేడని చెప్పి అనుకుంటారు, అందుకని ఏంటంటే నువ్వే ఈ నిర్ణయం తీసుకున్న దానికి మాకు చాలా సంతోషంగా ఉందన్న. వాళ్ళకి ముందు కండలు కప్పించేసి భోజనాలు పెట్టించేసేసి పంపి ఇంకో రోజు మీ ఊరికి నేను ఎట్టా వస్తుంటాను, ఆ రోజు భారీ స్థాయిలో మీ ఊర్లో నేను అన్నీ చేపిస్తాను అని చెప్పాడు. అందుకని నేను ఓకే అనుకొని ఈ నిర్ణయం తీసుకున్నాను. దీనివల్ల ఏమైనా తప్పు ఉంటే అందరు క్షమించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇంకా పోతే ఒక వారం 10 రోజుల్లో పెట్టుకున్నాం మన ఊరు సంగతి. వారం 10 రోజుల్లో పెట్టుకుంటే 2 రోజులు ఈ గబా మాత్రం ఇప్పుడు మిమ్మల్ని తిరగమన్నాను, ఇల్లు ఇల్లు పోయి పిలవమన్నాను. ఈ గబా మాత్రం మన ఊర్లో ఉండే 1100 కుటుంబాలను నేనే పోయి పిలుస్తా. ఇంతవరకు నేను ఎప్పుడు కూడా పోయి పిలవాల మనుషులు. ఇంతవరకు నేను మీకు అందరూ తెలుసు, నేను మనుషులు పిలిచెరగను. నేనే దారిని పోతుంటే రే రారా రా ఎలా రారా అది ఇది అని చెప్పి పిలుచుకునేవాడిని. కానీ నేను మీ ఇళ్ళకి వచ్చి ఏ రోజు కూడా పిలిచిందిలే. అంతా మీ అక్కో మీ చిన్నమ్మో మీ అత్తో ఎవరో కానీ అంతా నా భార్య ఎలక్షన్ చేస్తుంది. కానీ నేను మాత్రం ప్రజల కాడికి వచ్చి ఓట్లు అడిగిన పాపం లేదు. అందుకని ఏంటంటే ఈ దెబ్బ ఖచ్చితంగా మనం ఒక 10 మందిని కలుసుకొని అన్ని గ్రామాలు తిరిగి, అందులో మనకు అందరూ ముఖ్యమైన వాళ్ళందరూ నాకు మొన్న ఎలక్షన్ అప్పుడు కొంచెం దూరంగా ఉండేవాళ్ళు కూడా ఈరోజు అందరూ నేను పిలిచినా పిలవకపోయినా మొత్తం అందరూ కలిసి వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అన్నకి thanks అని చెప్తూ సెలవు తీసుకుంటాను.
సీనియర్ నాయకులు రూరల్ మండలంలో ఎల్లారావు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావటం సంతోషకరం. ఆయన సీనియర్ నేతగా రూరల్ మండలంలో అందరికి కూడా సుపరిచితమైన నాయకుడు. ఆ నాయకుడు ఈరోజు మన ఆయనకి మాతృ పార్టీనే తెలుగుదేశం పార్టీ. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచే పుట్టి రావటం, కొన్ని కారణాలతోటి విభేదించడం, మళ్ళా మన సొంత పార్టీలోకి ఈరోజు రావటం, కృష్ణారెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మన ఉమ్మడి జనసేన, బీజేపీ, TDP ఉమ్మడి అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారికి మద్దతు తెలపాలనే ఉద్దేశంతో ఆయనకి దగ్గర దగ్గరగా ఆయన అభ్యర్థిత్వం ఖరారు కాకముందు నుంచి కూడా ఆయనతో సంబంధాలు, ఆయనతో వ్యక్తిగతమైన పరిచయం, ఆయనతో వ్యక్తిగతమైన అనుబంధం ఆయనకి ఎన్నో రోజులుగా కృష్ణారెడ్డి గారితో ఉంది, నాకు తెలుసు అది. ఆయన కృష్ణారెడ్డి గారికి టికెట్ వస్తే బాగుండు అన్న వాళ్ళల్లో ఒకరు ఎల్లారావు గారు. ఎందుకంటే మన స్థానికుడు, ఇక్కడ కావలి పట్టణంలో కావలిలో స్థానికంగా ఉన్న కృష్ణారెడ్డి గారికి మద్దతు ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ముందుకి రావటం శుభసూచకం. ఎందుకంటే రూరల్ మండలంలో ఒక పేరున్న నాయకుడుగా ఉన్న వ్యక్తి కాబట్టి అలాంటి నాయకుడు మన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఈరోజు రావటం మంచి శుభదాయకం. రాబోయే కాలంలో ఆయన ఇంకా కూడా పార్టీ అభివృద్ధిలో ఆయన వంతు కృషి చేస్తారనే నమ్మకం అందరికీ తెలుసు, అందరికీ ఉంది. కాబట్టి ఈరోజు ఆయన్ని కృష్ణారెడ్డి గారు, వాస్తవంగా కృష్ణారెడ్డి గారు ఉండవలసింది. ఈరోజు అర్జెంటుగా పని వల్ల ఆయన నెల్లూరు పోవటం, నెల్లూరులో ఆలస్యం అవుతుంది కాబట్టి మనల్ని ఆయన ఎల్లారావు గారిని అనుసరించి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, వారు ఇంతసేపు వెయిట్ చేయించడం మంచిది కాదనే ఉద్దేశంతో ఎల్లారావు గారి మంచి మనసుతో ఆయన వారి సోదరుడు వేణుగోపాల్ రెడ్డి గారు, పెద్దన్న మన మాల్యాద్రి రెడ్డి గారు, ఇద్దరు కృష్ణారెడ్డి గారికి ఒక ఆయన అన్న, ఒక ఆయన తమ్ముడు, వీళ్ళిద్దరి సమక్షంలో ఈయన వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఈరోజు అందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. శుభదాయకం అని చెప్పి తెలియజేసుకుంటూ మనకి వారి సోదరుడైన వేణుగోపాల్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన కావలి రూరల్ మండలం ఆనెమడుగు పంచాయతీలోని పెద్దలు మన ఎల్లారావు గారు మన కుటుంబంలోకి రావడం, కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించే బాధ్యత ఆయన తీసుకోవడం మనందరికీ చాలా సంతోషకరం. ఆయన సేవలు, ఎల్లారావు సేవలు పార్టీ ఉపయోగించుకొని ఆ గ్రామం నుంచి వచ్చిన మీరందరూ ఆయన అడుగుజాడల్లో నడిచి కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించే బాధ్యత ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చిన యువత, పెద్దలు అందరూ తీసుకోవాలని, ముఖ్యంగా మన ఎల్లారావు అన్నగారికి పార్టీలోకి మన గతంలో అటు ఇటు కొంచెం ఇబ్బందులున్నా మనకి పార్టీలోకి రావడం, మాకు రూరల్ మండలంలో ఆయన సేవలు పార్టీ ఉపయోగించుకుంటుంది. ఎక్కడ ఆయనకి గౌరవం తగ్గకుండా మేము మండల పార్టీ తరఫున మేము ఆయన్ని గౌరవిస్తూ పార్టీలో అందరూ కలిసి పనిచేయడానికి మేమందరం ముందుకెళ్తామని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.